సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఆ కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాం. మిత్రులారా, బీజేపీ తలపెట్టినటువంటి విజయ సంకల్ప యాత్ర విజయవంతంగా 3 రోజులు పూర్తి చేసుకొని 4వ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మంచి స్పందన. 4 యాత్రలు ఇప్పటి వరకు ఈ రోజు వరకు 45 అసెంబ్లీలు, దాదాపు 6 పార్లమెంటులో స్థానాల్లో యాత్ర పూర్తిగా వస్తుంది. మార్చి 2వ తేదీ వరకు జరిగే యాత్ర చాలా స్పష్టంగా ప్రజలు ఎక్కడికి వెళ్ళినా నరేంద్ర మోడీ నాయకత్వం పట్ల పూర్తి వారు సమర్థన వ్యక్తం చేయడమే కాకుండా పల్లెల్లో, మారుమూల గ్రామాల్లో సైతం మోదీ గారంటే అపారమైనటువంటి అభిమానాన్ని, యాత్రకు వారు బ్రహ్మరథం పడుతూ మహిళలు పెద్ద ఎత్తున మంగళ హారతితో స్వాగతం పలుకుతూ పార్టీలకు అతీతంగా మన ఎన్నికల్లో స్థానిక అంశాల మీద భిన్నమైన పార్టీలకు ఓటు వేసి ఉండవచ్చు, కానీ రేపు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం దేశం కోసం మోదీ, మోదీ కోసం మేమంటూ నీరాజనాలు పలుకుతా ఉన్నారు. చాలా స్పష్టంగా ప్రజలు పల్లెల్లో అయితే రాముడి గుడి కట్టినటువంటి మోదీని ఎట్లా కాదంటాం మేము, రాముడి గుడిని వద్దన్నటువంటి పార్టీలు ఆ బ్రహ్మాండమైనటువంటి దివ్యమైన భవ్యమైనటువంటి రామ జన్మభూమిలో, రాముడు పుట్టినటువంటి అయోధ్యలో రామ మందిరం నిర్మిస్తే కనీసం కాంగ్రెస్ నాయకులు ఆ పూజలో పాల్గొనకపోవడము చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పల్లెలు. రాజకీయాలు వేరు అయినప్పటికీ కూడా 140 కోట్ల ప్రతినిధిగా ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు నిష్ఠతో దీక్షకు పూనుకొని పూజలో పాల్గొంటే దానిని కూడా రాజకీయం చేయడము, తప్పు పట్టడము పల్లెల్లో మహిళలు కూడా తీవ్రమైన అభ్యంతరాలు వ్యక్తం చేయడం కాకుండా వారిని కలిసివేస్తున్నారు. అంతేకాదు, ఈ 10 సంవత్సరాల్లో వారు చేసిన అభివృద్ధి, ఆ అభివృద్ధి ఛాయలు పల్లెల్లో కనబడుతున్నాయి. పేదల సంక్షేమ పథకాలు పల్లెల్లో ఆ లబ్ధిదారులు వాళ్ళ గుర్తిస్తున్నారు. అందుకనే వారందరూ కూడా ఇవాళ యాత్రలు జరిగే పల్లెల్లో రోడ్లు కానీ, శ్మశాన వటికలు కానీ, హరిత హారాలు కానీ ఇవన్నీ కూడా పంచాయతీలకు మోదీ ప్రభుత్వం కల్పించిన నిధులే తప్పితే ఇతరత్ర కాదని బాహాటంగా సర్పంచులు సైతం కూడా వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ యాత్ర తప్పకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెను మార్పు తీసుకొస్తుంది. జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరి భారతీయ జనతా పార్టీ పెద్ద సంఖ్యలో ఎంపీలు గెలుచుకోవడమే కాకుండా ఈ అంశాలనైతే బీజేపీ నాయకులుగా మేము ప్రజల ముందు ప్రస్తావిస్తూ ఉన్నాము. ప్రధానంగా బీఆర్ఎస్ గత సర్కారు యొక్క అవినీతి చిట్టా, మరి నేటి కాంగ్రెస్ యొక్క గ్యారంటీల హామీలు దాన్ని అమలు చేయకుండా ఏ రకంగా మరి ఇవాళ ప్రజలను తప్పుదో పట్టించేదానికి వారు ఎదురుదాడి చేయడం, బీజేపీ సంకల్ప యాత్ర సందర్భంగా ప్రస్తావించే అంశాల మీద స్పందించకుండా వాళ్ళు రాజకీయ ప్రత్యర్థులు వాళ్ళ గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. ఈ యొక్క యాత్ర ప్రజలను సమాయత్తం చేస్తుంది, చైతన్యపరుస్తుంది, ఆలోచింపజేస్తుంది. కానీ ఈ రెండు పార్టీలు కూడా కాంగ్రెస్, బీఆర్ఎస్ ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా అబద్ధపు తప్పుడు ప్రచారాలతో ప్రజలను ఇవాళ తప్పుదో పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. బీజేపీ, బీఆర్ఎస్ రాపు జరగబోయే ఎన్నికల్లో మరి పొత్తుల్లో ఈ రెండు పార్టీలు అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే నేరేటివ్ క్రియేట్ చేసి ప్రజల నుంచి దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నాలు చేసి ఏ రకంగా కాంగ్రెస్ లబ్ధి పొందిందో అదే పంతాలో ఈరోజు వారు చేయాలని చూసినా ప్రజలు నమ్మే స్థితిలో. కాబట్టి ప్రజల నుంచి వస్తున్న ఏదైతే స్పందన ఉన్నదో ఈ యాత్ర పట్ల, దాన్ని చూసి జీర్ణించుకోలేక ఓర్వలేకనే ఈ ప్రచారాలు చేస్తున్నారు. వాస్తవంగా మేము మోదీ గారి 10 సంవత్సరాల కాలంలో ఈ దేశం యొక్క అభివృద్ధి గురించి, ఈ దేశంలో ఉన్న పేద ప్రజలకు అంకిత భావంతో యువత, మహిళలు, రైతులు, పేదరికం 25 కోట్ల మందిని వాళ్ళ పేదరికం నుంచి గట్టెక్కించిన చరిత్ర మోదీ గారిది. ఈ అంశాలు ప్రస్తావిస్తూ ఉంటే వాటి మీద ఎక్కడ కూడా చర్చకు రావటం లేదు. ఈ 10 సంవత్సరాల స్వర్ణయుగం మోదీ యొక్క హయాంలో, గత కాంగ్రెస్ హయాంలో దాదాపు రాష్ట్రాన్ని, కేంద్రాన్ని 50 సంవత్సరాలుగా పాలించినటువంటి ఆ పార్టీ ఏ రకంగా మరి మీ యొక్క హయాంలో కాంగ్రెస్ గ్యారంటీలంటే అవినీతి, కాంగ్రెస్ వచ్చిందంటే అవినీతి కుంభకోణాలు గ్యారంటీ, వారి వంశపారపర రాజకీయాలకు గ్యారంటీ, లేదా వాళ్ళ కుటుంబ ప్రయోజనాలకు పనిచేసే పార్టీ అంటే గ్యారంటీ. ఈ రకంగా మైనార్టీలను బుజ్జగించే చర్యలకు, హిందువుల మనోభావాలు గాయపరచడము, ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడడం, ఇది గ్యారంటీగానే ప్రజలు భావిస్తున్నారు తప్పితే వారు మొన్న ఇచ్చిన 6 గ్యారంటీల పట్ల ఎందుకు ఇవాళ కాంగ్రెస్ దాని మీద స్పష్టత ఇవ్వలేకపోతుందో. పైపెచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ పార్లమెంట్ ఎన్నికల గెలుపు ద్వారానే 6 గ్యారంటీలు మరి అమలుకు సాధ్యమవుతుందని చెప్పి, అంటే ఏరు దాటేదాకా ఓడమల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడి మల్లయ్య చిన్నంగా ఈ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాన్ని ఈరోజు ప్రజలు గమనిస్తా ఉన్నారు. కాబట్టి మూడవసారి మోదీ గారు ప్రధానమంత్రి కావడమని తేలిపోవడంతో, ఖాయమని తేలిపోవడంతో తెలంగాణ అతీతం కాదు, భారత ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నాడు. అందుకనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మిగతా అన్ని ఈ ప్రాంతీయ పార్టీలను, తలా తోకలేని పార్టీలు, కుటుంబ పార్టీలు, అవినీతిలో కూరుకుపోయిన పార్టీలు, బెయిల్ మీద జైలు నుంచి వచ్చి ఇవాళ తిరుగుతున్న పార్టీ నాయకులు వాళ్ళందరినీ కూడా చేరదీసి ఒక గొడుగు కింద ఏదైతే విపక్ష కూటమి పేరు మీద మోదీ గారిని ఎదుర్కోవాలని అయితే కుట్రలు పన్నుతున్నారో, ప్రజలు మాత్రం మోదీ వైపు, ఈ ప్రజలచే తిరస్కరింపని పార్టీలు ఇవాళ కాంగ్రెస్ వైపు. కాబట్టి వీరు ఎన్ని గిమ్మిక్కులు చేసినా మరి ప్రజలు మాత్రం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే పన్నుతున్న పన్నాగం ఉందో, ఒక రహస్య ఒడంబడిక మేరకు బీఆర్ఎస్తో కలిసి ఏ రకంగా మోదీ గారిని నిలువరించాలి, మోదీ గెలుపును తెలంగాణ అడ్డుకోవాలని ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో, ఈ విజయ సంకల్ప యాత్ర ఏదైతే చేపట్టామో ఆ యాత్ర రథ చక్రాల కింద ఈ రెండు పార్టీలు నలిగిపోవడం కూడా ఖాయం. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, దోపిడీ, ప్రజా సొమ్మును లూటి చేసి ఆ రకంగా మరి ఎన్నికల సమయంలో ఈ అంశాలను ప్రస్తావించే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎందుకు ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ ఈ అవినీతులను పరులను కాపాడేలా కాపలా కాస్తుందనేటువంటి భావన ఇవాళ సర్వత్రా పల్లెలు కూడా వ్యక్తమవుతుంది. మీరు ఎన్నికల ముందు ఈ అవినీతి పరులు మరి మెక్కినదంతా కూడా కక్కించి ప్రజల పాలు చేస్తామని చెప్పిన మీరు ఇవాళ మీరు ఆ అవినీతి పరులకు కాపలా కాస్తున్నారనేది ఇవాళ కాళేశ్వరం కానివ్వండి, లేదా ఇవాళ ధరణిలో జరిగినటువంటి ప్రభుత్వ భూములు కానివ్వండి లేదా ఇసుక దందా కానివ్వండి, ఇటువంటి అనేక మార్గాల్లో అడ్డగోలుగా లక్షల కోట్లు ప్రజాధనాన్ని కాజేసినటువంటి బీఆర్ఎస్ పట్ల ఏమాత్రం కూడా అది చర్యలు తీసుకోకుండా కూనీ రాగాలు తీస్తూ ఏ రకంగా మీరు ఒకరినొకరు మరి పైకి విమర్శించుకొని లోపల సర్దుబాటు చేసుకుంటానని మీ రాజకీయ మరి ఈ దిగజారుతనాన్ని ప్రజలు గమనిస్తున్నారు. నేను 3 రోజులుగా యాత్ర సందర్భంగా నేను పల్లెల్లో ఈ యాత్ర జరుగుతున్న సందర్భంలో ప్రజలు చాలా స్పష్టంగా, నేను ఎక్కడ పోయినా ఈ బడుగు బలహీన వర్గాలకు, దళితులకు ఏవైతే అసైన్ ల్యాండ్స్ ఇవ్వడం జరిగిందో గతంలో, అవన్నీ కూడా ఈ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం వాటిని ప్రాజెక్టుల పేరు మీదనో లేదా ఇండస్ట్రీస్ పేరు మీద వాళ్ళ దగ్గర అవన్నీ కాజేసి ఏ రకంగా ఇవాళ పెట్టుబడిదారుల చేతుల్లో పెట్టిందో ఆ రకంగా వాటి గురించి ఇవాళ కాంగ్రెస్ ఊసెత్తకపోవడం. నేను చేవెళ్లలో వెళ్తున్నప్పుడు సీతారాంపూర్ అనేటువంటి ఆ గ్రామంలో, ఆ గ్రామం పేరే సీతారాంపూర్, ఆ దేవాలయ సంబంధించినటువంటి దేవాలయ భూములు 1100 ఎకరాలు అప్పనంగా ఈ ప్రభుత్వం దాన్ని ఏ రకంగా వ్యాపారవేత్తల చేతులు పెట్టిందో ఇవాళ వాళ్ళందరూ కూడా ఇవాళ రాముడి గుడి కడితే ఓర్చుకోలేని వీళ్ళు కనీసం రాముడి భూములు కూడా కాపాడేటువంటి ప్రభుత్వం అని చెప్పి వారు వాపోతున్నారు. అంతేకాకుండా ఈ ఫ్యాబ్ సిటీ దగ్గర ఉన్నటువంటి ఒక ఆలయాన్ని కూడా 500 ఎకరాల ఆలయం ఉంటే దానిని సైతం కూడా మరి ఆ యొక్క వ్యాపారులకు, పారిశ్రామికవేత్తలకు ఈ రకంగా దేవాలయ భూములన్నీ కూడా అప్పనంగా ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏ రకంగా వాటిని అప్పగించిందో, ఈ అసైన్ భూములు కూడా పేదల దగ్గర లాక్కుందో, ఈ అంశాల మీద ఇవాళ కాంగ్రెస్ ఎక్కడ కూడా ఊసెత్తడం లేదు. ఖచ్చితంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ దేవాలయ భూముల మీద రాబో రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి దేవుడికి సంబంధించిన భూములు దేవాదాయ శాఖకు దక్కాలని చెప్పి ఒక ఉద్యమాన్ని కూడా కొనసాగిస్తాం. మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రస్తావించినటువంటి అంశాలు, మహిళలకు 2500 రూపాయలు లేదా 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, 500కే గ్యాస్ సిలిండర్లు, రైతు బంధు, 2 లక్షల రుణమాఫీ, 4000 పెన్షన్ లాంటి హామీలు 2 మాసాలు గడిచినా ఎందుకు ఇవాళ అమలుకు నోచుకోలేకపోతున్నాయి? రైతులకు సంబంధించినటువంటి 2 లక్షల రుణమాఫీ గురించి ఇవాళ ఎందుకు 2 మాసాలు పట్టినా మీరు ఎందుకు దాని మీద నిర్ణయం విధానపరమైన నిర్ణయం తీసుకోకపోవడం, ఇవాళ రైతు బంధు ఇంతవరకు పేదలకు రాకపోవడం, మీరు ఈ పేదలకు సంబంధించిన ఇందిరమ్మ ఇళ్ల గురించి ఇల్లు కాకపోతే ప్లాట్లు ఇస్తాం, ప్లాట్ కాకపోతే నగదు ఇస్తామని చెప్పారు. ఎక్కడ కూడా ఇవాళ ఆ ఊసే లేదు. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో గట్టెక్కేదానికి మాయమాటలు చెప్తున్నారు, మభ్య పెడుతున్నారు తప్పితే కనీసం గత ప్రభుత్వంలో ఏదైతే కొన్ని ఇల్లు కట్టి ఖాళీగా పడి ఉన్నాయో వాటిని కూడా లబ్ధిదారులకు అప్పగించలేకపోయారు. అందుకని మేము నరేంద్ర మోడీ గారు ఈ 10 సంవత్సరాల్లో దేశం కోసము, దేశంలో అభివృద్ధి లేదా అన్ని రంగాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఏ రకంగా డబ్బులు ఖర్చు పెట్టి ఉపాధి ఉద్యోగ అవకాశాలతో పాటు ఒక స్వర్ణ యుగాన్ని సాధించామో, తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ పెద్ద సంఖ్యలో మరి ఆనాడు ప్రజాప్రతినిధులు గెలిపించకపోయినప్పుడు కూడా దాదాపు ఈ 10 సంవత్సరాల్లో 9,26,000 కోట్ల నిధులు కేటాయించి తెలంగాణ కూడా మోదీ ప్రభుత్వం ఇవాళ అండగా నిలబడ్డది. తెలుగు రాష్ట్రాలకు ఈ రెండు రాష్ట్రాలు కలిపి 4 వందే భారత్ రైళ్లను మరి ప్రారంభించిన ఉదంతం. దాదాపు 6,338 కోట్లతో మరి తెలంగాణ రైతాంగానికి తక్కువ ధరకే, సరసమైన ధరకు అడిగిన వెంటనే అందుబాటులోకి ఎరువులు తీసుకొచ్చి ఏ రకంగా ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాదు మొత్తం దక్షిణాది రైతులకు ఇవాళ Ramagundam fertilisers and chemicals limited ప్రారంభించి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపరిచే ఉదంతం. 1,153 కోట్ల ఖర్చుతో ఎంఎంటీఎస్ ఫేజ్ 2 పనులకు తన నిబద్ధతకు మించి నిధులు అందించి హైదరాబాద్ పౌరుల యొక్క సుదీర్ఘ కలను సాకారం చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోయినా, రాష్ట్ర ప్రభుత్వం తన వంతు వాటా నిధులు కేటాయించకపోయినా ఎంఎంటీఎస్ 2కు పూర్తి చేయడానికి మోదీ ప్రభుత్వం ముందుకు వచ్చిన ఉదంతం. దాదాపు 348 కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్డు ఇంత భారీ ప్రాజెక్టుకు తెలంగాణలో మరి విజయపథంలో నిలిపేందుకు ఇవాళ కేంద్రం కూడా ఆమోదం తెలిపిన విషయం. కాజీపేటలో 521 కోట్లతో రైల్వే వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీని ప్రారంభించినటువంటి విషయం. 442 కోట్లతో తెలంగాణలో రామగుండంలో 100 మెగావాట్ల అతిపెద్ద మరి ఫ్లోటింగ్ సోలార్ పవర్ ప్లాంట్ కూడా మరి మంజూరు చేయడం జరిగింది. తెలంగాణ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం మరి చిత్తశుద్ధిలోని లక్షల కోట్ల నిధులు కేటాయిస్తా ఉంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా దారి మళ్లించిందో మరి అటువంటి పరిస్థితుల్లో కూడా మోదీ గారి ప్రభుత్వం సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ ఏదైతే మరి విభజన హామీల్లో భాగంగా ఇవాళ మరి ములుగులో ఆదివాసుల యొక్క, ఆదివాసులే కాదు మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, జార్ఖండ్ ఇలాంటి రాష్ట్రాలే కాకుండా మొత్తం ఇవాళ ఆసియా నుంచి కూడా వారు ఎంతో కొలిచేటువంటి సమ్మక్క సారలమ్మ ఆదివాసుల దేవతల పేర్ల మీద ఆ యొక్క ట్రైబల్ యూనివర్సిటీకి మరి మంజూరు చేయడము, త్వరలోనే కూడా ఆ యూనివర్సిటీ కూడా ప్రారంభం కావడం. ముఖ్యంగా ట్రైబల్స్ కూడా వాళ్ళ సంస్కృతి, కళలను ఆ యొక్క యూనివర్సిటీ కూడా ప్రత్యేక కోర్సులు కూడా పెట్టేదానికి కేంద్రం మంజూరు చేసింది. సైన్స్ సిటీకి ఇవాళ వాస్తవంగా కేంద్రం మంజూరు చేసినా ప్రభుత్వం ఇంతవరకు భూమి కేటాయించలేదు. రాంజీ గోండ్ ట్రైబల్ మ్యూజియానికి భూమి కేటాయించకుండా స్వాతంత్ర యోధుల చరిత్రను గత ప్రభుత్వం కనుమరుగుల చేసింది. కాబట్టి చాలా స్పష్టత ఇవాళ తెలంగాణలో మోదీ ప్రభుత్వం పసుపు బోర్డు ప్రకటించి ఏ రకంగా కొత్త వంగడాల అభివృద్ధి, రాయితీపై యంత్రాలు, నాణ్యమైన అధిక దిగుబడి సాధించేటువంటి దిశగా పరిశోధనలు జరిగేందుకు కూడా అవకాశాలు పుష్కలంగా ఉన్నటువంటి అంశం. దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి All India Institute of Medical Science మరి ఇవాళ బీబీనగర్లో ఈ పాటికే ప్రారంభించి ఏ రకంగా ఇవాళ పేదలకు ఈ యొక్క మొత్తం తెలంగాణ మరి ప్రజలకు అందుబాటులో తీసుకురావడం, ఈ రకంగా దాదాపు 50,848 కోట్లతో తెలంగాణలో 15 కొత్త రైల్వే లైన్లు, అంతర్జాతీయ స్థాయిలతో రైల్వే స్టేషన్ల మార్పు, అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్లో భాగంగా రైల్వే స్టేషన్ల రూపురేఖలు, మొన్న కొత్తగా కొమ్మరవెల్లి ఏదైతే ఇవాళ ఆ యాదవులు, కుర్మలు మరి ఆరాధ్య దైవంగా భావించేటువంటి ఆ కొమ్మరవెల్లి ఆ యొక్క జాతరకు మరి పర్యాటకులను, భక్తులు ఏదైతే దోహదపడే విధంగా ఒక ఎర్రబల్లి మన రైల్వే స్టేషన్ కూడా అక్కడ మరి శంకుస్థాపన చేయడం జరిగింది. కాబట్టి ఈ స్టేషన్లే కాకుండా జిల్లా నగరాల్లోనే కాకుండా మండల కేంద్రాల్లో కూడా రైల్వే స్టేషన్ల కోసం మోదీ ప్రభుత్వం అంటే ఒకవైపు రైల్వేస్, హైవేస్ 1,04,000 కోట్లతో నేషనల్ హైవేస్ తెలంగాణలో, 21,000 కోట్లకు హైదరాబాద్ చుట్టూ రింగ్ రోడ్డు మంజూరు. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం 715 కోట్లతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అత్యంత ఆధునిక సౌకర్యాలతో దాన్ని పూర్తిగా మళ్ళీ నిర్మించడం, 220 కోట్లతో చర్లపల్లి టెర్మినల్ అభివృద్ధి చేస్తా ఉన్నారు. ఈ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే తెలంగాణలో 40 లక్షల మంది రైతులకు ఇవాళ మరి కిసాన్ సమ్మాన్ నిధి కింద సహాయం చేయడం, దాంతోపాటు 10 కోట్ల మరి ఉజ్వల గ్యాస్ కింద దేశవ్యాప్తంగా కూడా మహిళలకు మరి ఉచితంగా గ్యాస్ ఇస్తే తెలంగాణలో 11 లక్షల మంది మహిళలు లబ్ధి పొందిన విషయం. అదే రకంగా జన్ధన్ ఖాతాలో తెలంగాణలో 1 కోటి మందికి జన్ధన్ ఖాతాలు తెరిపించి నేరుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మరి ఆర్థిక సహాయాలంతా కూడా వాళ్ళ బ్యాంక్ ఖాతాలు చేర్చే విధంగా ఈ రకంగా ముద్రా యోజన కింద దాదాపు 60 లక్షల మంది లబ్ధి పొందిన అంశాన్ని ఈ రకంగా చూసుకున్నట్టయితే ప్రతి 2 రోజులకు ఒక కాలేజు, ప్రతి వారానికి ఒక యూనివర్సిటీ, ప్రతి మన గత 10 సంవత్సరాల్లో వైద్య కళాశాలలు రెట్టింపు చేసి ఈ రకంగా ఐఐఎంలు, ఐఐటీలు, అదే రకంగా యువత కోసం ఈ స్కిల్ ట్రైనింగ్ సెంటర్స్ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ప్రారంభించే విషయాన్ని ఈ అంశాలు మేము ప్రస్తావిస్తూ ఉంటే కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ మోదీ గారి అభివృద్ధి ఎజెండా మీద లేదా పేదల సంక్షేమ పథకాల మీద ప్రధానమంత్రి విశ్వకర్మ దాదాపు ఈ యొక్క తెలంగాణను కూడా మరి 1,00,000 మందికి పైగా దోహదపడిన పథకం వీటి గురించి ప్రస్తావించకుండా కేవలం చవకబారు రాజకీయాలు, మరి వాళ్ళ స్థాయి తగ్గించుకొని హోదా తగ్గించి మంత్రులు, ముఖ్యమంత్రి వారు మాట్లాడే భాష అసహించుకుంటారు. బీజేపీ నాయకుల మీద వ్యక్తిగతమైన దూషణలు తప్పితే మోదీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి గురించి, మోడీకి సరితూగే వ్యక్తి మీ పార్టీలో ఎవరు ప్రధానమంత్రి అని చెప్పితే దానికి జవాబు లేదు. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఈ ప్రియాంకనా, మల్లికార్జున ఖర్గేనా, లేకపోతే మమతా బెనర్జీయా? మీకు ఒక ఎజెండా లేదు, ఒక నాయకుడు లేదు, ఒక నిబద్ధత లేదు. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా ఇవాళ ఖచ్చితంగా రాబో రోజుల్లో మేము ఆశించినట్టుగా తప్పకుండా ప్రజలు కూడా అబ్కీ బార్ అంటే మరి 400 పార్ అంటున్నారు, ఫిరేక్ బార్ అంటే మోదీ సర్కార్ అంటున్నారు. కాబట్టి తెలంగాణలో కూడా రేపు మోదీ నేతృత్వంలో ఏర్పడే ప్రభుత్వంలో పెద్ద ఎత్తున పార్లమెంట్ సభ్యులు గెలిపించి తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా మోదీ గారికి కానుక ఇస్తామని చెప్పి ఈ విజయ సంకల్ప యాత్ర ఒక అద్భుతమైనటువంటి ఒక సందేశాన్ని 10 సంవత్సరాల పాలన ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఇది దోహదపడతా ఉన్నది.
मैं पार्टी का कार्यकर्ता हूँ, पार्टी का सांसद हूँ, पर सरकार देश की है। सबके काम जो होने लायक होते हैं सबके करता हूँ। मैंने काम में कभी पॉलिटिक्स नहीं किया। American president John F Kennedy ने कहा था कि American roads are not good because America is rich, but America is rich because American roads are good. आज हमारे देश में वर्ल्ड की सबसे अत्याधुनिक मशीनरी हमारे देश में है और मैं ये कह सकता हूँ कि हमारी रोड की क्वालिटी भी इंटरनेशनल स्टैंडर्ड की तुलना में कहीं कम नहीं है। हमने 7 वर्ल्ड रिकॉर्ड किए अभी और आपको आश्चर्य होगा, हमने 5,000 करोड़ रुपए एक प्रोजेक्ट पर बचाए। आजकल लोग मेरे पास इस बात के लिए नहीं आते कि मेरी ज़मीन मत लो हाईवे में, लोग इसलिए आते कि मेरी थोड़ी ज़मीन बाकी ये भी ले लो। तो आप ऐसी कोई प्रॉब्लम नहीं है, प्रॉब्लम चलते ही रहते हैं। पर मैं अक्सर एक बात याद रखता हूँ कि there are some people who convert problems into opportunities and there are some people who convert opportunities into the problems. RSS किसी को पोलराइज नहीं करता। उपासना पद्धति अलग है, पर मेजोरिटी हम हिंदू हैं। मेरा कन्विक्शन, मेरी पार्टी, उसको भले भविष्य अच्छा हो या ना हो, पर I am with my conviction, मैं इसी में रहूँगा, पार्टी छोड़ने का सवाल ही नहीं उठता। और ये भी मैंने कहा था कि अगर ऐसा परिस्थिति रहेगी, हार होती रहेगी तो चलेगा, मैं वक्त आया तो कुएं में कूद जाऊंगा पर कांग्रेस में नहीं जाऊंगा। मेरे हिसाब से छत्तीसगढ़, मध्य प्रदेश और राजस्थान, इसमें हम 100% जीतेंगे और तेलंगाना में हमारी स्ट्रेंथ काफ़ी बढ़ेगी।
और 2024?
100% जीतेंगे। सही बताओ तो दिल्ली में सब घर पर आलू पराठा और पनीर यही ज़्यादा कॉमन होता है। मुंबई जैसा फूड कहीं नहीं मिलता।
Namaste, Jai Hind. Welcome to another edition of ANI Podcast with Smita Prakash. My guest today is a person many of you have been requesting for me to feature in this podcast, Nitin Gadkari. Nitin Gadkari is a minister in the Modi cabinet and has been called a super achiever and one of the best performers in the Modi cabinet by many newspapers and television channels. Nitin Gadkari, as Minister of Road Transport and Highways, has taken several initiatives which have improved infrastructure and connectivity in India. He's known for his proactive approach to governance and action-oriented work ethics. Always a delight to speak to for any journalist, Minister Nitin Gadkari on the podcast. Nitin ji, धन्यवाद आप हमारे पॉडकास्ट में.